Hi guys, welcome to Sony creations. ఇవాళ day-23 class వచ్చేసి మిడ్డీ స్టిచ్చింగ్ ఎలా అనేది చూపిస్తాను. స్టార్టింగ్ ఏదైనా ఈజీతో చేయాలి, అందుకని మిడ్డీ చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టడం అనేది నిన్న చూపించాను కదా, ఇది చాలా ఈజీ, అందుకని సింపుల్తో ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక క్లాత్ తీసుకోండి. మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే అంత. చిన్న చిన్నవి కుట్టాలనుకుంటే చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి కుట్టాలనుకుంటే పెద్ద పెద్దవి. మీరు తీసుకున్న క్లాత్ కొంచెం చిన్న చిన్నగా ఉంటే ఒకవేళ దానికి లాతుకులు కూడా వేసుకోండి. ఇలా 2 లేయర్స్ ఉండాలి. ఒక స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా స్టిచ్చెస్ అన్నవి ఎప్పుడూ కూడా ఉల్టా మీదే పడాలి, అంటే రాంగ్ సైడ్ మాత్రమే పడాలి, ముందు సైడు ఆ స్టిచ్చెస్ పడకూడదు. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకొని పాదం కింద పెట్టేసి ఈ ఫ్రిల్ పెట్టేది నిన్న చూపించాను కదా, దాంతోనో లేకపోతే మీ చేతి వాళ్ళు ఉంటే దాంతోనో, మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ కానివ్వండి, పెద్ద పెద్దవి కానివ్వండి, పెట్టుకుంటూ వెళ్ళండి. మీకు ఎంత కావాలంటే అంత. ఇది జస్ట్ ప్రాక్టీస్కి. అదే మీరు ప్రొఫెషనల్గా కుట్టాలంటే మీరు నడుము కొలత తీసుకొని దాని ప్రకారంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. కొంచెం ఎక్స్ట్రా అయితేనో తక్కువ అయితేనో చూసుకుంటూ దాని ప్రకారంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. నేను జస్ట్ బిగినర్స్ క్లాసెసే కాబట్టి కొంచెం ఆలోచించి మెజర్మెంట్స్ ఉంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతున్నారనేసి లైట్గా నార్మల్ టచ్ ఇస్తున్నాను, ఏది తెలియకుండా ఉండకుండా ఉండేందుకు. ఒక హాఫ్ ఇంచ్ మాత్రం పెట్టుకోండి మీరు వెడల్పు పాదం ఏదైనా కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఇలా పెట్టుకొని గ్యాప్లో స్టార్ట్ చేయాలి. మరి స్టార్టింగ్లో కుట్టారంటే కుట్టు ఊడిపోతుంది, కుట్టిన దానికి ప్రయోజనం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసేయండి. ఆ స్టిచ్ కన్నా ఎక్కువ క్లాత్స్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్, దాన్ని అయితే కట్ చేసేసేయండి. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చుల్ని కట్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిల్ రైట్ సైడ్ వెనక్కి వేసేసి, అంటే రాంగ్ సైడ్ కింద మన వైపు ఉండాలి. ఒక ఆ పావు ఇంచుని పావు ఇంచుని 2 సార్లు ఫోల్డ్ చేస్తే అర ఇంచు అవుతుంది. ఇలా పెట్టేసి ఒక స్టిచ్ వేసేయండి, ఫోల్డింగ్ స్టిచ్ అన్నమాట. ఫస్ట్లో దేనికైనా సరే ఒక రఫ్ స్టిచ్ వేయండి. ఇది ఇంపార్టెంట్ కాదులా అని అనుకోవద్దు, ప్రాక్టీస్ అవ్వాలి కదా. కొన్ని కొన్ని సార్లు వేయండి, కొన్ని కొన్ని సార్లు అయితే అవసరం లేదు, అది మీ క్లాత్ రీయూజ్ని బట్టి వేసుకోండి. ఓకేనా? ఇలా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది క్లాత్ అప్పుడప్పుడు, దాన్ని ఏం చేయాలి, ఇలా పెట్టేసి కొంచెం చిన్న ఫ్రిల్ అయినా పెట్టేసేయచ్చు, ఇలా చిన్నది అక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఇది ఆపోజిట్ సైడ్లో అస్సలు పెట్టకూడదండి. అక్కడే చాలా మందికి ఫినిషింగ్ నీట్గా రాకపోవడానికి ఫస్ట్ రీజన్ అదే. ఇలా ఆపోజిట్ పెట్టకూడదు, అది పైన ఎటు సైడ్ అయితే పెట్టి కుట్టామో అటే కుట్టాలి, ఇటు ఉంటే ఇటే, అటు ఉంటే అటే. ఓకేనా?
ఇలాగే మొత్తం గేరా అంతా ఇలా స్టిచ్ వేసుకుంటే ఎక్కడైనా వస్తే ఇదిగోండి ఇలా చిన్నగా అక్కడికక్కడే ఒక ఫోల్డింగ్ లా వేసేసి కుట్టేసేయాలి. అంతేగాని మీకు ఎంత వచ్చిందో అంత సాగదీస్తూ కుట్టకూడదు అస్సలు. ఇది ఫస్ట్ మెయిన్ పాయింట్. ఇలాంటివి కింద స్టిచెస్ వేసేటప్పుడు చిన్న చిన్న వాటికి, నైటీస్కైనా పైకుట్లు వేస్తాం కదా, బురకాలకైనా నైటీలకైనా చిన్న చిన్న డ్రెస్సెస్కైనా, ఇది మెయిన్ పాయింట్ అన్నమాట. సాగదీస్తే క్లాత్ సాగుతుంది, అంత బాగుండదు ఫినిషింగ్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నాకు ఇంత మిడ్డీ అయింది. ఒక 1 ఇయర్ పాప, 2 ఇయర్ పాపకి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 4 ఇంచెస్ 5 ఇంచెస్ వెడల్పుతో ఉన్న క్లాత్ తీసుకోవాలి. ఆ క్లాత్ని మీ దగ్గర ఉంటే జాయింట్స్ చేసుకొని పెట్టుకోండి. నేను ఆల్రెడీ జాయింట్స్ చేసి పెట్టాను. ఇప్పుడైతే మిడ్డీకి స్టార్టింగ్స్లో అటు ఇటు ఎండింగ్స్ స్టార్టింగ్స్లో ఇలా ఫోల్డింగ్ పెట్టేసేయాలి. ఫోల్డింగ్ పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఒక హాఫ్ మిడ్డీ కుట్టేసేయాలి. మరీ లెంత్ ఎక్కువ ఉంటే ఒక పావు మిడ్డీ లెంత్ ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే హాఫ్ దాంట్లో, అది గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా పెట్టేసి కుట్టేయాలి. ఇది ఎందుకంటే పోగులు రాకుండా నీట్గా కనిపించడానికి, ఫినిషింగ్ బాగుండడానికి, దారం అన్నది పీలికలుగా చీలిపోకుండా. ఇప్పుడు ఆ క్లాత్ మనం తీసుకున్న నడుము పట్టి ఈ మిడ్డీ క్లాత్ ఒకేలా ఉందా లేదా అన్నది ఇలా సెట్ చేసుకొని చెక్ చేసుకోవాలి. నాకైతే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా వచ్చింది ఇటు నుంచి అటుకి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసి నెక్స్ట్ ఎక్స్ట్రా అదంతా కట్ చేసేస్తున్నాను. ఆ హాఫ్ ఇంచ్ ఎందుకు, ఈ క్లాత్ని కూడా రాంగ్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. అటు సైడ్ కుట్టాలి, ఇటు సైడ్ 2 సైడ్స్ క్లాత్కి ఇలా ఫోల్డింగ్ చేసి అయితే కుట్టు పెట్టుకోవాలి. ఫస్ట్ ఆ మిడ్డీకి అటాచ్ చేయకముందే. ఇది వచ్చేసి ఇలాస్టిక్ వేస్తాం కదా మనం, అది బెల్ట్, హిప్ బెల్ట్ అన్నమాట. ఇలాస్టిక్ వేయడానికి ఇది ఒక క్లాత్, అటాచింగ్ క్లాత్. ఇప్పుడు midi right side cloth wrong side stitches మనం వేస్తున్నాం కదా, మీకు కనిపిస్తుంది వీడియోలో చూస్తే. దాన్ని ఇలా పెట్టేసి ఈ చిన్న కింద ఫ్రిల్స్ అన్ని ఇలా సరి చేసుకుంటూ రావాలి. దాని మీద కుచ్చు కుచ్చుగా క్లాత్ పడకుండా నీట్గా సెట్ చేసుకుంటూ ఇలా స్ట్రైట్ లైన్ పెట్టుకుంటూ వచ్చేసేయాలి. మీ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. మీరైతే ఈ ఫ్రిల్స్ అన్ని ఒక సైడే ఉండేటట్టు చూసుకోండి మీకు, ఓకేనా? ఇలా ఉన్న క్లాత్ అంతా తీసేసి లాస్ట్లో ఒక రఫ్ స్టిచ్ వేసేసి తీసేయండి. కరెక్ట్గా సరిపోయింది చూసారా క్లాత్ అన్నది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి ఇలా సెకండ్ ఫోల్డ్ చేయాలి. అంటే ఇలాస్టిక్ వేయడానికి వాలుగా మీకు కనిపిస్తుంది కదా. ఫస్ట్లో ఒక రఫ్ స్టిచ్ వేసేసి ఇలా పావు ఇంచు ఫోల్డ్ చేసి ఒక ఫోల్డింగ్ సరిపోతుంది. ఇలా అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ వేయాలి. అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ వేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఎండింగ్ వరకు కూడా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎండింగ్లో కూడా ఒక రఫ్ స్టిచ్ వేసి తీసేయండి. నెక్స్ట్ ఈ రెండు అటు కార్నర్ ఇటు కార్నర్ ఇలా పట్టేసుకొని ఒక 1 ఇంచ్, హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ వదలాలండి ఖచ్చితంగా అయితే. వదిలేసి ఇంకా నెక్స్ట్ కింద క్లాత్ మొత్తాన్ని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. అంటే రెండు సైడ్స్ జాయింట్స్ కలపాలి. ఇంకో స్టిచ్ వేసేయండి ఎక్స్ట్రా. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు రైట్ సైడ్ తిప్పితే అయిపోయింది మిడ్డీ. ఇదే అండి ఇవాళ క్లాస్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. నేను ఇంకా ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతాను. ఇంక ఇప్పటి నుంచి మెయిన్ క్లాసెస్ అన్నీ స్టార్ట్, లంగా జాకెట్లు అన్నీ.